కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బొమ్మిరెడ్డిపల్లి సూర్యారావు గారు రాసిన దొంగలున్నారు జాగ్రత్త. రైలు బండి అర్ధరాత్రి కారు అడవిలోంచి కారు చీకటిలోంచి వెళుతోంది. శేషయ్య గారు ప్రయాణం చేస్తున్న ఇంటర్ క్లాస్ పెట్టె చాలా చిన్నది. పెట్టెలో రెండో మనిషి లేడు. మీద ఉన్న రెండు లైట్లలోనూ ఒకటి వెలగడం లేదు. రెండవది కూడా కాంతివంతంగా లేదు. కిటికీలన్నీ వేసి శేషయ్య గారు బెంచి మీద నడుము వాల్చారు. ఎదురుగా గోడ మీద దొంగలున్నారు జాగ్రత్త అని చదివారు. ఆయన గుండె దడదడా కొట్టుకుంది. ఎవరైనా దొంగలున్నారేమో అని చుట్టూ ఒకసారి చూసి మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నారు. రైలు వాళ్ళకి సరిగా తెలుగు భాష రాదుగా, దొంగలున్నారు జాగ్రత్త అని రాసుకుంటారా ఎవరైనా? దొంగలుంటారు లేదా దొంగలు ఉండగలరు అని రాసుకోవాలి గాని అనుకుంటూ శేషయ్య గారు తనలో తానే నవ్వుకున్నారు. ఈసారి తాను వచ్చిన పని జయప్రదమైంది. కలప కొనడంలో గొప్ప వ్యవహార జ్ఞానం ఉపయోగించి బేరంలో రెండు వేల రూపాయలు మిగిల్చారు. రాయపూరు వెళ్ళి ఈ సంగతి తన భార్యతో చెబితే ఎంతో సంతోషిస్తుంది. అవును మరి, దానికోసం దాని పిల్లల కోసమే కదా ఈ ఆర్జన అంతాను. గాలి ఊపుకి కిటికీ అద్దం ఠపీమని పడిపోయింది. పరధ్యానంగా ఉన్న శేషయ్య గారు ఒక్కసారిగా తుళ్ళిపడ్డారు. లేచి కూర్చుని కిటికీలోంచి చీకట్లోకి చూసి మళ్ళీ కిటికీ మూసివేశారు. తన ఒంటరితనం స్ఫురణకి రాగానే ఆయనకు ఒక్కసారిగా భయం వేసింది. తన మొలలో రెండు వేల రూపాయలున్నాయి. ఇప్పుడెవడైనా వచ్చి ఈ డబ్బు కోసం తననిక్కడ చంపితే తన పెళ్ళాం పిల్లల గతేమవుతుంది? ఆయన గుండె దడదడా కొట్టుకుంది. అయితే దొంగకు తన వద్ద రెండు వేలున్నాయని ఎలా తెలుస్తుంది? రెండు వేలేమిటి, ఇంకా ఎక్కువే ఉండవచ్చునని వాడు అనుమానించడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. తన జరీ కండువా, చేతికి బంగారు వాచి గొలుసు, వేళ్లకు దగదగమని మెరిసే ఉంగరాలు, ఇవి వాడి దృష్టిని ఆకర్షిస్తాయి. ఇవి తనకెంతో ప్రియమైన వస్తువులు. అవి తనకు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. ఈ వస్తువుల కోసం, ఆ డబ్బు కోసం వాడు తనని కత్తితో పొడిచి చంపవచ్చు. ఆయన కండువా తీసి మడత పెట్టి తలగడ కింద పెట్టారు. వాచి, గొలుసు, ఉంగరాలు చేతి రుమాల్లో కట్టి లాల్చీ జేబులో వేసుకున్నారు. అయితే దగ్గర డబ్బు ఉన్నంత వరకు దొంగ భయం పోదు. దొంగలున్నారు జాగ్రత్త అని ఎదురుగుండా రాసి ఉన్న వాక్యం నుంచి ఎంత తప్పించుకుందామన్నా కళ్ళపడుతూనే ఉంది శేషయ్య గారికి. ఆయనకు మళ్ళీ భయం వేసింది. తనకిప్పుడు ఏమిటి దారి? వచ్చే స్టేషన్లో పోలీసులకు రిపోర్ట్ ఇస్తే అబ్బో వాళ్ళెక్కడా, అనవసరంగా భయపడుతున్నావు పొమ్మంటారేమో. డబ్బుతో విలువైన వస్తువులతో ప్రయాణం చేస్తున్న ప్రతివాడికి రక్షణ ఇవ్వడానికి దేశంలో ఉన్న పోలీసులు చాలరని తోసిపారేస్తారేమో. అబ్బే, పోలీసు వాళ్ల సంఖ్య పెంచితే గాని భద్రత లేదు అనుకున్నారు శేషయ్య గారు. శేషయ్య గారికి నిద్ర పట్టడం లేదు. లేచి కూర్చుని చుట్ట వెలిగించారు. రైలు బండి ఒక చిన్న అడవి స్టేషన్లో ఆగింది. అబ్బా, ఏమిటి బయట ఇంత చీకటిగా ఉంది అనుకున్నారు ఆయన.
మళ్ళీ బండి బయలుదేరే సమయంలో పెట్టె తలుపు తోసుకొని లోపలికి ఎవడో వచ్చాడు. బండి కదిలింది. ఒరేయ్ దిగు దిగు, ఈ పెట్టి కాదు, ఇది పరుపులు పెట్టె, దిగు పో అవతలికి పో అంటూ కేకలు వేశారు. అదేటి బాబాయ్ దిగమంటారు, బండి కదిలిపోతేను చావమంటారేంటి, మంచోరే అంటూ జావ పోసుకుంటూ వాడు నేల మీద చతికిలబడ్డాడు. ఎవరు నువ్వు అన్నారు శేషయ్య గారు. ఎంకండి బాబు అని జవాబిచ్చాడు వాడు. వెంకడట వెధవ, జార్జి రాజుల వెంకడంటే లోకమందరికీ తెలిసినట్టు. శేషయ్య గారికి కోపం చిరాకు వచ్చాయి. అసలు ఆ వెధవ వాలకం చూస్తుంటే టికెట్టు లేని రకంలా అనిపించింది. తివాసీ గుండు, మొహం మీద కాణి అంత మచ్చ, నల్లగా జీడపిక్కలా ఉన్నాడు. వస్తాదులా మెడలో ఆంజనేయుడు బిళ్ళ, జబ్బకి తావీజు కట్టాడు. చిరిగిన బనీను, నిక్కరు, కాళ్ళకి చిరిగిన జోళ్లు. వాడు ఒట్టి బికారి వెధవలా కనిపిస్తున్నాడు. నేల మీద కూర్చుని బీడీ వెలిగించాడు. ఏ నిర్లక్ష్యం, దొంగ వెధవా అనుకున్నారు శేషయ్య గారు. వీడు నిజంగా దొంగేమోనని ఆయనకు అనుమానం కలిగింది. మరొక స్టేషన్ వచ్చే వరకు వాడితో మెల్లగా మంచి మాటలతో కాలం గడపాలి, లేకపోతే ఇలాంటి వెధవలు ఎంత పాపానికైనా ఒడగడతారు అనుకున్నారు శేషయ్య గారు మనసులో. వాడు నేల మీద కూర్చుని బీడీలు కాలుస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. ఆ తరువాత జేబులోంచి డబ్బులు తీసి లెక్కపెట్టి మళ్ళీ జేబులో వేసుకున్నాడు. బీడీ చివరి వరకు కాల్చి కిటికీలోంచి బయటికి పారేసి తుపుక్కును ఉమ్మేశాడు. ఇప్పుడు టైం ఎంత అయితే ఉంది బాబు అన్నాడు శేషయ్య గారి వైపు తిరిగి. ఏదో మహా రాజకార్యాలు వెలగబెట్టేవాడిలాగా ఈ వెధవకిప్పుడు టైం ఎందుకో, నిద్రొస్తే పడుకోరాదు అనుకుంటూ పది గంటలైందిరా అన్నారు శేషయ్య గారు పన్నెండయిందని చెప్పడానికి ఇష్టం లేక. వాడేవీ మాట్లాడలేదు. తన పాత జోళ్లు విప్పి బండెక్కుతున్నప్పుడు కొత్తగా చిరిగిన జోడును మళ్ళీ పరీక్షించుకొని మళ్ళీ ఒకసారి తొడుక్కొని బల్లకు చీరగెలిబడి కాళ్ళు చాచుకొని ఒక పాట అందుకున్నాడు వాడు. ఛీ, ఒట్టి పోకిరి వెదవలా ఉన్నాడే. ఏ ఊరినీది అన్నారు శేషయ్య గారు. విజయనగరం బాబు. ఎంతవరకు వెళ్తున్నావు? రాయపూరు. ఎందుకు? అక్కడ పనులు దొరుకుతాయని చెప్పినారు బాబు. ఎవరు చెప్పారు? ఎవరేటి, చాలామంది అంటారు బాబు. అయినా వెళ్ళినాక ఏదైనా దొరకదేటి? టికెట్ కొన్నావా? లేదు బాబు, రోజు రైల్లో తిరిగేటోడికి టికెట్ ఏటికి? రోజు ఎందుకు తిరుగుతావు? అసలు నువ్వేం పని చేస్తూ ఉంటావు? పనేటి బాబు, బెచ్చమెత్తుకుంటాను అంతే. ఏం రాయిలా ఉన్నావు కదా, ముష్టెత్తుకోవడమేమి, కూలి పని చేసుకోరాదు అన్నారు శేషయ్య గారు. ఆయనకి ముష్టి వాళ్ళంటే అసహ్యం. కానీ అంత మాత్రం చేత ఆయనకి ధర్మచింతన లేదనడానికి వీల్లేదు. ఆయన అప్పుడప్పుడు శాంతి సంతర్పణ చేయిస్తూ ఉంటారు. ప్రేమ సమాజ పోషక వర్గంలో సభ్యుడు కూడాను. కానీ దుఃఖంలో ఉన్నవాళ్ళు కూలి చేసుకోవాలని అనుకోవడం ఆయన వాదం.
దొరికితే ఎందుకు చేసుకోం బాబు, దొరికినప్పుడల్లా కూలేసేసుకుంటాం, లేనప్పుడు బిచ్చమెత్తుకుంటాం అన్నాడు వెంకడు. అసలు నువ్వు దుక్కలా ఉన్నావు, నీకు ముష్టెవరేస్తారు? అదే బాబు గొప్ప సిక్కొచ్చి పడింది. గుడ్డి కుంటికైతే నాలుగు డబ్బులు దొరుకుతాయి, కానీ బాబు నేను మాత్రం ఏం తక్కువ నేటి. అబ్బో నేను అసలే టక్కర ముండా కొడుకుని, నాలిక అంగిట్లోకి బెగబట్టేసి మూగోళ్లాగా ఏసం వేసేస్తాను అన్నాడు వెంకడు తన ప్రయోజకత్వానికి తనలో తానే మెచ్చుకుంటూ. ఈ రోజుల్లో వండుకునేవాడికంటే దండుకునేవాడి పనే బాగుందిరా. రోజల్లా కూలి పని చేస్తే రూపాయి డబ్బులు దొరకడం కష్టమవుతుంది. ఇలా అయితే కష్టపడకుండా రోజుకు రెండు మూడు దొరుకుతాయి. ఏం అబ్బో అంత పాటైతే ఇంకే, రాజుగారి కోట నాన్న కూడా ఒకటి కట్టించేద్దును. ముష్టెత్తుకుంటే మాత్రం ఏటి దొరుకుతుంది బాబయ్య? ఒకడా ఇద్దరా? చూడండి బాబు, గుడ్డి కుంటి అంతా కలుపుకొని ఈ బండికి పాతిక మంది ఉంటారు యాదవలు. ఎంతమందిలో ఏడు దొరుకుతుంది బాబు? ఏదో పావలా అర్ధ, అలాగే ఒక్కో పూట అది కూడా దొరకదు అన్నాడు వెంకడు. అయితే ఏమీ దొరకనప్పుడు ఏం చేస్తావు? ఏదో ఒకటి చేస్తాం గాని పస్తుంటావా? అదే ఏమిటి చేస్తావు అంట. ఏటి బాబు శానా చిత్రం గడుగుతారు, ఏటి బెమ్మాండమేంటి? ఒక జేబు కొట్టేస్తే సాలదా, నాలుగు రోజులు జలాసాగా వెళ్ళిపోతుంది. సరిగ్గా ఇయ్యాలి గాని బాబు, కాటుకు మించిన ఇద్దే లేదనుకోండి అని చిరునవ్వు నవ్వి మళ్ళీ బీడీ వెలిగించి బాగా దమ్ము తీసి రైలు ఇంజిన్లాగా గుప్పు గుప్పుమంటూ పొగ వదిలాడు వెంకడు. ఈసారి శేషయ్య గారి అనుమానం నిజమైంది. ఆయన గుండె దడదడా కొట్టుకుంది. ఈ విధవ తనని చంపి తన డబ్బు పట్టుకుపోతే ఇక్కడ తనకు దిక్కేమిటి? ఇదేం కర్మో గాని పెట్టెలో రెండో మనిషి లేకపోవడం ఏమిటి? పోని ఎవడో రెండు మనిషి వచ్చాడు అనుకోండి, రాగా రాగా దొంగ వెధవ రావడం ఏమిటి? ఇప్పుడేం చేయాలి? అంతగా ప్రాణాల మీదకొస్తే తన మొలలో ఉన్న రెండు వేల రూపాయలు వాడికి సమర్పించి ఒక నమస్కారం చేసి ఊరుకోవాలి. అంతకన్నా చేయగలిగిందే ఉంది? ఛీ, అసలు బయలుదేరినప్పుడు ఎవరి మొహం చూశాడో ఏమో గాని. అవును, బయలుదేరుతుండగా పిల్లి కాళ్లల్లో పడింది. శేషయ్య గారికి పిల్లి మీద కోపం వచ్చింది. అయితే శేషయ్య గారు గొప్ప తెలివైనవారు. ఆయన తన మనసులో ఉండే భయాన్ని కించిత్తు కూడా బయటపెట్టలేదు. మిదుమికిలి వెంకణ్ణి మంచి మాటలతో లొంగదీసుకుని స్టేషన్ రాగానే పోలీసు వాళ్ళకి అప్పచెప్పొచ్చు అనుకున్నారు. అవునురా, నిజమేనరా వెంకయ్య, ఏదో ఒక పని చేయకపోతే రోజులు ఎలా గడుస్తాయి చెప్పు. అందుకే పెద్దలు కూటి కోసం కోటి విద్యలు అన్నారు. అయితే ఒరే వెంక, ఎప్పుడైనా పట్టుబడ్డావా?
వెంకటికి ఆశ్చర్యం వేసింది. ఇంతవరకు తన మీద తన తల్లి, తాను వదిలేసిన పెళ్ళాము తప్ప ఎవ్వరూ సానుభూతి చూపలేదు. ఒక్కరిద్దరు సహచరులు తప్ప ఎవ్వరూ తన వృత్తిని మెచ్చుకోలేదు. అందులోకి చదువుకున్న వాళ్ళు, శుభ్రంగా బట్టలేసుకున్న వాళ్ళు, కామందులు తన వృత్తి పట్ల తననెప్పుడూ అసహ్యించుకుంటూ ఉంటారని వాడి నమ్మకం. అటువంటప్పుడు ఈయన తన వృత్తిని సమర్థించడం వెంకటికి ఆశ్చర్యం కలిగించింది. ఈ దొంగ వెధవ ఇంతకు ముందెప్పుడూ పట్టుబడకపోతే మొట్టమొదటిసారి తన చేతుల మీదుగా పట్టుబడతారు అనుకున్నాడు శేషయ్య గారు. ఆయన మళ్ళీ అదే ప్రశ్న వేశారు. అయితే ఏంరా వెంకయ్య, ఇంతకు ముందెప్పుడైనా దొంగతనం చేసి దొరికిపోయావా లేదా? ఎందుకు దొరకలేదు బాబు, రెండు మూడు సార్లు ఖైదులోకి కూడా వెళ్ళాను. అయితే రెండు మూడు సార్లు ఖైదులోకి వెళ్ళినా దొంగ పని మాత్రం వదిలిపెట్టలేదన్నమాట. లేదు బాబు, కొడవలికి చిగ్గులేదు, కొయ్యగూరకి చిగ్గులేదు. బాగానే ఉంది సంబడం. కానీ ఒరే వెంక, ఈ వృత్తి చాలా ప్రమాదకరమైనదిరా, అందులో ప్రాణభయం కూడా ఉంది. మాట వరుసకి నా దగ్గరికి ఎవడైనా చెడు బుద్ధితో వచ్చాడనుకో, నా దగ్గర ఎప్పుడూ పిస్తోల్ రెడీగా ఉంటుంది కదా, ధన్నుమని కాల్చి పారేస్తాను. అంచేత నా మాట విని ఈ వృత్తి వదిలిపెట్టి ఏదైనా పని చేసుకో. పోని నాతోరా, నీకు రాయపూర్లో పనిప్పిస్తాను. తిండి బట్ట, ఉండడానికి ఇల్లు కాక రోజుకు రూపాయి డబ్బులు కూడా దొరుకుతాయి. ఏం చేస్తావా అన్నారు శేషయ్య గారు. ఓ ఎందుకు సేను బాబు గారు, అలాగైతే నా నొగ్గేసిన ఆడదాన్ని కూడా తీసుకొస్తాను. సరే అయితే అన్నారు శేషయ్య గారు వెంకట మొహంలోకి చూస్తూ. వెంకట మొహంలో సంతోషం కనిపించింది. వాడు తాను వదిలేసిన పెళ్ళాం గురించి ఆలోచిస్తున్నాడు. నిజంగా నర్సి అమాయకురాలు. తను కొట్టినా తిట్టినా ఎదురు తిరగకుండా కుక్కలా పడి ఉంటుంది. నిజంగా తను ఎన్నిసార్లు దాన్ని చెతనలేదు, అయినా కూడా తనంటే పడిచేస్తుంది. నర్సుకి తానెంతో అన్యాయం చేశాడు. దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఒక ఇల్లు ఒక సంసారం నడపాలనే కోరిక వాడిలో ఉద్భవించింది. ప్రస్తుతానికి వెంకటి వల్ల కించిత్ ప్రమాదం కూడా లేదని శేషయ్య గారికి ధైర్యం కలిగింది. ఆయన మహామహా ఉద్దండులనే బుట్టలో వేసుకున్నారు. ఈ వెధవ పినుగ మాత్రం లేకపోతే ఇంత వ్యాపారం ఒంటి చేతి మీద ఎలా నడిపిస్తాడు? యాభై వేల ఆస్తి ఎలా చేశాడు? ఆయనకి ఇంకో ఆలోచన కూడా తట్టింది. ఈ వెధవను దారిలో దింపేయడం కన్నా వీణ్ణి రాయపూర్ వరకు రానిచ్చి వీడి చేత సామాన్లు మోయించి ఆ తరువాత సావకాశంగా పోలీసులకు అప్పచెప్పవచ్చు. రాయపూర్ స్టేషన్లో కూలీలు విపరీతంగా డబ్బడుగుతారు. అంతేకాదు, వీడు సామాను పట్టుకుంటే ఇంటికి నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. లేకపోతే అనవసరంగా రెండో మూడో దండగ అనుకున్నారు శేషయ్య గారు.
ఒరే వెంకయ్య, రాయపూర్ స్టేషన్లో ఈ సామాను పట్టుకుని నా వెనకాల రా. నా వంటరతికి చెప్పేస్తానులే, టికెట్ ఎవరూ అడగరు. అలాగే బాబయ్య, సామాను కూడా అట్టే లేదు. రెండు పెట్టెలు, పరుపు, ఈ సజ్జ, అంతే కదా బాబు. రెండు పెట్టెలేమిట్రా, ఒక్కటే కదా. రెండు బాబు, మీదనొకటుంది, ఇదిగో ఈ బల్లా కింద తోలుపెట్టొకట్లేదు అన్నాడు వెంకడు. శేషయ్య గారు ముందుకు వంగి తాను కూర్చున్న బల్ల కింద ఉన్న తోలుపెట్టెను చూశారు. తోలుపెట్టె సరికొత్తది, నిగనిగా మెరుస్తోంది. రెండు తాళాలు వేసున్నాయి. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఈ పెట్టె తనది కాదు, ఎవరో బల్ల కింద పెట్టి మర్చిపోయారు. తానప్పుడే నాలుగైదు గంటల నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఎవ్వరూ ఈ పెట్టె కోసం రాలేదు. ఆయన బుర్ర ఆలోచనలతో నిండిపోయింది. మెల్లగా ఆ పెట్టెనెత్తి చూశారు. చాలా బరువుగా ఉంది. లోపల ఏమేమి విలువైన వస్తువులు పెట్టారో తెలియలేదు. వెండి, సామాన్లు, నగలు, డబ్బు ఏమైనా ఉండి ఉండవచ్చు. ఏం బాబుగారు అలా సుత్తున్నారు, మీది కాదేటి? నాదేనురా, మరిచిపోయాను. మొన్న శనివారం నాడు విశాఖపట్నంలో నలభై ఎనిమిది రూపాయలకు కొన్నాను ఈ తోలిపెట్టిని. బాగుంది బాబు, చదువుకున్నోరు కదా, మీ సామాను మీరే మర్చిపోతారేటి అంటూ పకపక నవ్వాడు వాడు. శేషయ్య గారికి పెట్టె తీసి అందులో ఏముందో చూడాలనిపించింది. కానీ ఎలాగా, తాళాలు పగలగొట్టాలి. వీడుండగా ఎలా పగలగొట్టడం? దొంగ విధవ బాగా దాపరించాడు శనిలాగా అనుకున్నారు ఆయన. మళ్ళీ పెట్టె వైపు చూశారు. ఆహా, కొత్త పెట్టె. పెట్టె చేస్తుంది యాభై రూపాయలు. ఇక పెట్టెలోని వస్తువులెంత విలువైనవో. ఎవరో బాగా ధనవంతులు మర్చిపోయి ఉంటారు, అంచేత నిర్లక్ష్యంగా ఊరుకొని ఉంటారు. పెట్టె తీసి చూస్తే బావుండు, కానీ ఎలాగా? వెంకడు శేషయ్య గారిని తదేకంగా పరిశీలిస్తున్నాడు. ఈ పెట్టె షావుకారుదే అయితే అతను ఆ పెట్టె వైపు అలా చూస్తాడేంటి? ఎవడో మర్చిపోయాడేమో. పెద్ద బట్టలేసుకుని డాబుగా ఉన్న షావుకారు కాబట్టి ఇది తనదే అని ఎవరూ అనుమానించరని వాడి ధైర్యం. నిజమే, ఎవరు అనుమానిస్తారు? అయితే తనను కూడా దగా పెడతాడా అంటూ వెంకడు ఆలోచిస్తున్నాడు. వెంకడు తన వైపు చూస్తున్నాడని గ్రహించిన శేషయ్య గారు ఏమీ ఎరగనట్టు తలగడ కింది నుంచి దాశరథి శతకం తీసి పద్యం గట్టిగా ఎత్తుకున్నారు. బండి ఒక చిన్న స్టేషన్లో ఆగింది. ఈ వెధవను ఎలాగైనా ఇక్కడ దింపేస్తే బావుండు అనుకున్నారు శేషయ్య గారు. ఇంతలో టికెట్ కలెక్టర్ తలుపు తోసుకుని మరీ లోపలికొచ్చాడు. టికెట్ కలెక్టరు నిద్రమత్తు చేతనో ఏమో గాని కొంచెం తూలుతున్నట్టుగా కనిపించాడు. కొంచెం కోపంగా ఉన్నాడు వెంకణ్ణి చూసి. ఎవడ్రా నువ్వు అన్నాడు చిరాగ్గా. మూగెంకండి బాబు. దిగు వెధవ, నీ బాబుగాడి బండిలా కూర్చున్నావు, దిగు.
సిత్తం బాబు అని వెంకడు బండి దిగి ప్లాట్ఫామ్ మీద నిలబడ్డాడు. శేషయ్య గారు హమ్మయ్య అంటూ నిట్టూర్పు విడిచారు. టికెట్ కలెక్టరు శేషయ్య గారి టికెట్ పరిశీలించి ఆ తరువాత సామాన్ చూశాడు. టికెట్ మీద తీసుకువెళ్ళగలిగిన దానికంటే ఎక్కువ బరువు ఉందని అతను తూకాలు లెక్కలు వేసి నాలుగు రూపాయలు అదనంగా ఛార్జీ వేశాడు. శేషయ్య గారు తడుముకోకుండా డబ్బు తీసిచ్చాడు. ఇంత విలువైన పెట్టి దొరికినప్పుడు ఆ మాత్రం రైలు ఛార్జీ ఇవ్వడంలో నష్టమేముంది? టికెట్ కలెక్టర్ గారు దిగి వెళ్ళగానే బండి కదిలింది. మళ్ళీ తలుపు తోసుకుని వెంకడు వచ్చాడు. శేషయ్య గారికి వాణ్ణి చూడగానే చిరాకేసింది. వెధవ, ఏలినాటి శనిలాగా పట్టుకుని వదలకుండా ఉన్నాడు. వెంకడు నేల మీద చతికిలబడి బీడీ వెలిగించి రెండు దమ్ములు లాగాడు. ఈసారి ఎడ్ల రామదాస్ తత్వం మెల్లిగా ఎత్తుకున్నాడు. బాబు, అయితే ఇందులో ఏటి పెట్టినారు? ఆడు ఛార్జీ చేసినాడు, కాసింత బరువు అయితే ముండా కొడుకులు ఊరుకోనే ఊరుకోరు అంటూ వెంకడు శేషయ్య గారి కళ్ళలోకి చూశాడు. శేషయ్య గారి కళ్ళలో కొంచెం గాభరా కనిపించింది. అబ్బే ఏమీ లేదురా, మా అలాంటి వాళ్ళ దగ్గరే ఉంటాయి ఏవో నాలుగు బట్టలు, కృష్ణారామ అనుకోవడానికి నాలుగు పుస్తకాలు, ఏమిటుంటాయి చెప్పు? గొప్ప ఇలువైన బట్టలే ఉంటాయి, అంచేతనే అంత బరువు అన్నాడు వెంకట పెంకిగా. అబ్బే లేదురా, మామూలుగా కట్టుకునే బట్టలే. అయితే అంత బరువు ఎలా అయిందంటావా? మా బావమరిది ఒక వైద్యుడున్నాళ్లే. ఎక్కడా, పెట్లోనా అన్నాడు చటుక్కున వెంకడు. పూర్తిగా చెప్పనీరా మరి, మాట కడ్డొస్తావేమిటి? మా బామ్మరిది మా ఊళ్ళో ఉన్నాడు, పెట్టెలో ఎందుకుంటాడు? తెలివి తక్కువ మాట్లాడుకు, విను. వాడు చాలా మంచి వైద్యుడు. మందులు నూరుకోవడానికి రాతి కలవం ఒకటి తెమ్మని వాడు బతిమలాడాడు. విశాఖపట్నంలో కొన్నాను, కొంచెం పెద్దదే, అంచేత ఆ వెధవ కలం ఇంత బరువు, ఏం చేస్తాం మరి అనుకుంటూ వెంకయ్య గారు తన సమయస్ఫూర్తికి తనలో తానే సంతోషించారు. వెంకడు హిహిహిహి అంటూ నవ్వి, రాతి కల్వం అంత మంచి పెట్లో బంగారు నాగ ఎట్టినారా బాబు అంటూ మరో బీడి అంటించాడు. శేషయ్య గారు మొహం చిట్లించి సీరియస్గా దాశరథి శతకం తీసి మళ్ళీ చదువుతున్నారు. కానీ మనసులో ఏదో భయం పీక్కు తింటోంది. తను నిష్కారణంగా ఈ చిక్కులో పడ్డాడు. ఇందాక టికెట్ కలెక్టర్ వచ్చినప్పుడు వెంకటి గురించి చెప్పి పోలీసులకు అప్పగించే బాగుండేది. చాలా పొరపాటైపోయింది. ఆయనకిప్పుడు వెంకట్ని చూస్తే భయం వేస్తోంది. ఈ దొంగ వెధవ తన సంగతి కనిపెట్టినట్టున్నాడు. ఏమిటి దారి? వెంకటికి కూడా సర్వం అర్థమైంది. ఇంత అనుభవం ఉన్న తన కళ్ళలోనే దుమ్ము కొట్టాడు ఈ షావుకారు. అబ్బో, మంచి ఘనమైన దొంగలాగే ఉన్నాడు అనుకున్నాడు వెంకడు. అయితే పాపం ఈ షావుకారికి అనుభవం లేక ఇంతసేపు మాటల్లో పల్టీలు కొట్టించాడు అనుకుంటూ తనలో తాను నవ్వుకున్నాడు.
తన్నెంతసేపు మోసం చేసినందుకు వాడికి శేషయ్య గారి మీద కోపం వచ్చింది. ఇంకో స్టేషన్ రాకమునుపే తానా పెట్టె తీసుకుని బండి దిగిపోవాలి. అందులో ఎంత డబ్బుందో, నగలు, ఖరీదైన వస్తువులు ఏమేమి ఉన్నాయో ఈ షావుకారు గారికి ఎందుకు వదిలిపెట్టాలి? చేతికి చిక్కింది చూస్తూ చూస్తూ ఎందుకు జార విడుచుకోవాలి? వెంకడు లేచి మొలలో కత్తి తీసి శేషయ్య గారి గుండె మీద పెట్టాడు. శేషయ్య గారు తుల్లిపడ్డారు. వామ్మో దొంగ దొంగ అంటూ కేకలు వేశారు. ఇదిగో చెబుతున్నా ఇనుకో, కేకలేసినా లెగిసినా పొడిచేస్తాను తెలిసిందా? నాతోటి ఏసేలు మానుకో. మోగెంకట తడాకా నీకేడు తెలుసు? ఒరే నాయనా చంపకురా, నీకు పుణ్యం ఉంటుందిరా, నీకేం కావాలో పట్టుకుపోరా బాబు, పిల్లలు గలవాణ్ణి అంటూ మొరపెట్టుకున్నారు ఆయన. నిన్ను చంపకపోతే నన్ను ఒగ్గెత్తవేటి, పిస్తోలేసి కాల్చేస్తావు కదా. లేదురా నాయనా, నా దగ్గర పిస్తోలే లేదు, ఒట్టినే సరదా కన్నాన్రా, చంపకురా నాయనా అంటూ ఆయన ప్రాధేయపడుతుంటే వెంకడు రెండో చేత్తో బెడ్డింగు తాడులాగి ఆయన రెండు చేతులు కట్టేశాడు. ఇంకా ఆయన పిస్తోల్తో పేల్చడం అసాధ్యం. ఎందుకైనా మంచిది, ఎక్కడైనా పిస్తోలుందేమోనని వెతికాడు వాడు. కానీ ఎక్కడా లేదు. ఇదిగో ఎవ్వరితోనైనా చెప్పినావంటే సచ్చూరుకుంటావు తెలిసిందా అంటూ వెంకడు బల్ల మీద తోలుపెట్టె తీసి చేత్తో పట్టుకుని తలుపు దగ్గర నిలబడ్డాడు. ఏదో స్టేషన్ సమీపిస్తోంది కాబోలు. బండి వేగం తగ్గింది. ఒక చేత్తో తోలుపెట్టి పట్టుకుని మరో చేత్తో తలుపు తీసి గుమ్మం దగ్గర నిలబడి దిగిపోవడానికి వెంకడు సమయం కోసం చూస్తున్నాడు. శేషయ్య గారు మెల్లగా లేచి బండి గొలుసులాగి యథాప్రకారం పడుకున్నారు. గుమ్మం దగ్గర నిలబడి చీకట్లో చూస్తున్న వెంకడు ఇది గమనించలేదు. బండి వేగం బాగా తగ్గిపోయింది. వెంకడు బండి దిగి పొలాల్లోకి నడక ప్రారంభించాడు. బండి నిలబడిపోయింది. శేషయ్య గారు గోల చేస్తూ కట్లతో ఉన్న తన చేతులు చూపిస్తూ దొంగ దొంగ పట్టుకోండి అంటూ అరిచారు. బండిలో ఉన్న ఇద్దరు ముగ్గురు ప్రయాణికులు పరిగెత్తి వెంకణ్ణి తరిమి తరిమి పట్టుకొని తీసుకొచ్చారు. బండిలో ప్రయాణికులు, రైలు గార్డు అందరూ శేషయ్య గారి మీద సానుభూతి చూపించారు. శేషయ్య గారు అందరి గుండెలు కరిగిపోయేలా గుండెలు బాదుకున్నారు. అయ్యో కొత్త తోలు పెట్టండి, అరవై రూపాయలు ఇచ్చి కొన్నానండి, ఈ దొంగ వెధవ నన్ను చంపబోయాడండి, వదలకండి, వెధవని పోలీసులకు అప్పచెప్పండి అంటూ గోల పెట్టారు. దొంగ వెధవ పారిపోదామనుకున్నావా అంటూ ప్రయాణికులు వెంకణ్ణి నాలుగు తాపులు తన్నారు. ఈ పెట్టె ఆడిదే ఏటి, అడగండి బాబు, అందులో ఏటుందో అడగండి అంటూ వెంకడేదో చెప్పబోయాడు. చూసారా దొంగ వెధవ మాటలు, తన్నండి వెధవని అంటూ శేషయ్య గారు కన్నీళ్లు తుడుచుకున్నారు.
తన్నండి వెదవని అంటూ ప్రయాణికులు కూడా తలా నాలుగు వేశారు. కాళ్ళు చేతులు కట్టి బండిలో పడేయండి, వచ్చే స్టేషన్లో పోలీసులకు అప్పగిద్దాం. ఈ వెధవ ఎన్నిసార్లు వెళ్ళాడో జైలుకి, వాడికి లక్ష్యమేమిటి, నాలుగు తన్ను వదిలేయండి అన్నారు ఇంకో ఇద్దరు ప్రయాణికులు. అందరూ తలా జల్లా కొట్టారు. ఎవడిష్టం వచ్చినట్టు వాడు తన్నాడు. పో వెధవ, అదృష్టవంతుడు, బతికిపోయావు అంటూ వాణ్ణి వదిలేశారు. బండి బయలుదేరింది. శేషయ్య గారు ఒక నిట్టూర్పు వదిలారు. శని విరగడైంది. ఇక ఆ తోలుపెట్టె తీసి చూడవచ్చు. అయితే మరో రెండు స్టేషన్లు దాటితే రాయపూర్ వచ్చేస్తుంది. హాయిగా ఇంటికి వెళ్ళి చూసుకోవచ్చు అనుకున్నారు. మళ్ళీ స్టేషన్లో దిగి సామాను గుర్రబండిలో వేసుకుని ఇంటికి వెళ్ళారు. విజయగర్వంతో ఇంట్లోకి అడుగుపెట్టారు. సామాను దింపించి బండివాడికి డబ్బులిచ్చి పంపించిన తర్వాత తనతో తీసుకొచ్చిన పిప్పర్మెంట్లు పిల్లలకిచ్చారు. భార్య లోపలి గుమ్మం దగ్గర నిలబడి భర్త వైపు చూస్తోంది. అమాయకురాలు, ఆవిడకేం తెలుసు తను సాధించిన విజయం గురించి. తనతో ఇన్నాళ్లు కాపురం చేస్తోంది కానీ ఆమెకు తన సామర్థ్యం మీద, తన వ్యవహారాన్ని గురించి ఏమీ తెలీదు. తన ప్రయోజకత్వాన్ని ఆమె గుర్తించలేదు. పాపం అమాయకురాలు. ఈ పెట్టె గురించి ఆమెతో ఏమని చెప్పాలి? ఏం చెబితే ఆమె సంతోషిస్తుంది? నిజం చెబితే ఇది తప్పు పనిగా భావించదు కదా. ఇన్నాళ్లై కాపురం చేస్తున్న తన భార్య మనస్తత్వాన్ని గురించి నిర్ణయించుకోలేకపోతున్నందుకు తనకు మటుకు తనకే విచారం వేసింది శేషయ్య గారికి. ఈ పెట్టె గురించి ఇప్పుడే ఆమెతో చెప్పకూడదు. పెట్టె తాళాలు తీసి అందులోని వస్తువులను చూపించి ఆమెకు ఆశ్చర్యం కలిగించాలి అనుకున్నారు శేషయ్య గారు. చాలా ఆకలిగా ఉందని వంట వేగంగా కానీయమని భార్యకు పురమాయించి తోలుపెట్టె తీసుకుని తన గదిలోకి వెళ్ళి తలుపులు మూశారు శేషయ్య గారు. తాళం కప్పులు చాలా మంచివి. వాటిని విరగ్గొట్టి పాడు చేయడం ఎందుకని తన దగ్గర ఉన్న తాళాల గుత్తి తెచ్చి అన్ని తాళాలతోనూ ప్రయత్నించారు. కానీ అవి లొంగలేదు. ఎవరో పాపం గట్టి కప్పలే వేసుకున్నారు. వీటిని ఇంక బలవంతంగా విరగ్గొట్టడం తప్ప మార్గాంతరం లేదు. డ్రాయర్లోంచి పటకారు తీసి తోలుపెట్టె తాళాలు విరగ్గొట్టారు. ఆయన గుండెలు జోరుగా కొట్టుకుంటున్నాయి. చేతివేళ్లు వణుకుతున్నాయి. పెట్టె తలుపు తీశారు. మీద తెల్లటి మడత పంచె ఉంది. ఏమిటి? ఎవరిది పెట్టే? తనకెలా వచ్చింది? అసలు తాను చేసింది మంచి పనేనా? కాదు, ఇది దొంగ పని. అయితే ఎందుకు చేశాడు? దీని గురించి ఎందుకంత తాపత్రయపడ్డాడు? తనకి వెంకడికి ఏమిటి భేదం? వెంకడు నిజాయితీపరుడు. తన వృత్తి దొంగతనమని స్పష్టంగా నిర్భయంగా చెప్పాడు. ఈ పెట్టె దొంగిలించినట్టు ఒప్పుకున్నాడు. ఈ పెట్టెను దొంగిలించే హక్కు వాడికి లేకపోవచ్చు. అయితే వాడికి లేని హక్కు తనకు మాత్రం ఎలా వచ్చింది? చివరికి అంతా వాణ్ణి నిందించారు, శిక్షించారు. పాపం వెంకటికి తాను అన్యాయం చేశాడు. అయితే లోకంలో పాపాలు చేయని వాడెవడు? ఏమిటో పిచ్చిగాని.
ఆలోచనలతో ఆయన బుర్ర బరువెక్కింది. మనసులో అశాంతి వ్యాపించింది. వాటిని వదిలించుకుని తేలిక పడదామని ఆయన గట్టిగా ఒకసారి నవ్వి పెట్టెలో చేయిపెట్టి ఆత్రంగా తడిమారు. రెండో చేత్తో పెట్టెలో ఉన్న మడత పంచని తీసి అవతలికి విసిరేశారు. శేషయ్య గారి ఒళ్ళు జల్లుమంది. శరీరమంతా చెమట పట్టింది. చూడలేక తువాల్తో మొహం కప్పుకున్నారు. లోపల బొడ్డుకోయని పసిబిడ్డ దీర్ఘనిద్రలో ఉంది. బిడ్డ శరీరం చల్లగా ఆయన చేతికి తగిలింది. శేషయ్య గారి కళ్ళు చీకట్లు కమ్మాయి. పాపాత్ముణ్ణి క్షమించు తండ్రి అనుకున్నారాయన. కథా ప్రపంచంలోని శ్రోతలు బొమ్మిరెడ్డిపల్లి సూర్యారావు గారు రాసిన దొంగలున్నారు జాగ్రత్త కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.